జలదంక మండలం గట్టుపల్లి భూముల విషయంలో వాస్తవాలు ఒక రకంగా ఉంటే కొంతమంది వాటిని ఉక్రీకరిస్తున్నారని పలువురు రైతులు ఆవేదన వ్యక్తం చేశారు శనివారం కావలి జర్నలిస్ట్ క్లబ్లో జలదంక మండలం గట్టుపల్లికి చెందిన రైతులు మాట్లాడడం జరిగింది తాము ఎక్కడా ప్రభుత్వ భూమిని ఆక్రమించలేదని తమకు పట్టాలు ఉన్న భూములు సాగు చేసుకోవడంతో పాటు పట్టాలని కొంతమంది కొనుగోలు చేసి సాగు చేసుకుంటూ జీవిస్తున్నామని వివరించారు కొంతమంది తమకు పట్టాలున్నాయని ప్రేక్ పట్టాలు చూపిస్తున్నారని వివరించారు అసైన్ కమిటీ అనుమతి లేకుండా పట్టాలు ఎలా వస్తాయని వారు పేర్కొన్నారు ఇందుకు సంబంధించి ఆధారాలు తమ వద్ద ఉన్నాయని వివరించారు ఏమైనా ప్రభుత్వ భూమి ఉంటే స్థానికంగా ఉన్న పేదలకు అన్ని సర్వేలు చేసి ఇచ్చినా మాకు ఎలాంటి అభ్యంతరం లేదని రైతులు పేర్కొన్నారు మీడియా బితులందరికీ నమస్కారం అండి నేను గట్టుపల్లి గ్రామం మా ఫాదరు రైతు మాకు పొలం ఉంది అక్కడ మా ఫాదర్ గారు మాకు ఇప్పుడు ఈ వివాదంలో మా భూమి కూడా ఉంది సరే నేను జాబ్ చేసుకుంటాను ఇక్కడ వచ్చాను వచ్చిన తర్వాత వాళ్ళు రమ్మన్నారు కొద్దిగా విషయం చెప్పడానికి నేను వచ్చాను నేను మనోళ్ళ తరఫున జస్ట్ ఇన్ఫర్మేషన్ ఇవ్వడానికి ఏమి లేదండి రెండు వేల తొమ్మిదిలో అప్పుడు ఉన్న అప్పుడు ఉన్న ఎంఆర్ఓ గారు సరే వర్హాలు కానీ ఎవరైనా పేరు వాళ్ళు ఏదో పట్టాలు ఇచ్చారని అప్పుడు కొంచెం ఇష్యూస్ స్టార్ట్ అయినాయి ఆ పటాలు ఇచ్చినప్పుడు ఎలాంటి సర్వే చేయలేదు ఏది గవర్నమెంట్ ల్యాండ్ అనో ఏది రైతుల ల్యాండ్ ఐడెంటిఫై ఐడెంటిఫై చేయకుండా ఎస్ కొన్ని డాటెడ్ ల్యాండ్స్ ఉండొచ్చు నేను కాదన్న దాంట్లో ఆ డాటెడ్ ల్యాండ్స్లో కూడా వాళ్ళు గవర్నమెంట్ ల్యాండ్ అని ప్రకారం ప్రకారం పటాలు ఇచ్చిన ఇచ్చారు ఏమో అయితే ఎలాంటి సర్వే చేయకుండా రైతుల దగ్గరికి వచ్చి సర్వే చేసి ఇది కానీ ఇది అబ్జెక్షన్ మీకు ఇది ఉండకూడదు అని చెప్పకుండా పటాలు ఇచ్చినట్టుగా క్రియేట్ చేశారు ఆ పటాలు తీసుకుని వచ్చినప్పుడు మనకందరికీ ఇన్ఫర్మేషన్ ప్రకారం మన రైతులు అంటే ఆ రోజు మా బాబాయ్ గనీ కూడా హైకోర్టుకు వెళ్ళి మా దగ్గర ఉన్న డాక్యుమెంట్స్ ల్యాండ్ రిలేటెడ్ డాక్యుమెంట్స్ ఏమైతే ఉన్నాయో అవన్నీ ఇప్పుడు డ్యూ చేసి కోర్టులో ఇమీడియట్గా సస్పెన్షన్ ఆర్డర్ ఇచ్చారు కొన్ని పొలాలకు మాత్రమే ఏది రైతుల దగ్గర ఉన్న పొలాలకు మాత్రమే సస్పెన్షన్ ఆర్డర్ ఇచ్చారు ఆ సస్పెన్షన్ ఆర్డర్ తెచ్చిన తర్వాత మళ్ళీ ఫర్దర్గా హైకోర్టుకు వెళ్ళి ఫర్దర్గా మేము ప్రాసెస్ డాక్యుమెంట్స్ ఇన్ ప్రూఫ్ ప్రూఫ్స్గా ఇచ్చాం ఏమేంటి ఒకటి అప్పుడున్న ఎమ్మెల్యే గారు రెడ్డి గారు ఆయన హైకోర్టుకు ఒక లెటర్ ఇచ్చారు నేను ఎలాంటి పటాలి ఈ ఊర్లు ఇవ్వలేదని సో ఇవి వ్యాలిడ్ ఇన్వాలిడ్ పట్టాలని పుట్టించారు సెకండు వాళ్ళు ఏదో ఆగస్ట్ ఫిఫ్టీన్త్ ఒక ధర్నా చేశారు ఏమని మాకు పట్టాలు రాలేదు అని ఇవ్వలేదు అని ఇవ్వలేదు ధర్నా చేసినప్పుడు నైట్ నైటే సో నైట్ పట్టాలు డిస్ట్రిబ్యూట్ చేసినట్టుగా మా దగ్గర ఒక లెటర్ ఉంది నైట్ నైట్ చేసినట్టుగా ఆ నైట్ పట్టాలు ఇచ్చారు ఏ డేట్ ఇచ్చారు జూలై ఫిఫ్టీన్త్ ఇచ్చారు కానీ వీళ్ళు ధర్నా చేసినప్పుడు ఆగస్ట్ ఫిఫ్టీన్త్ ఆగస్ట్ ఫిఫ్టీన్త్ పట్టాలు రాలేదని ధర్నా చేసినప్పుడు జూలై ధర్నా చేసినప్పుడు పట్టాలు వాళ్ళకి వచ్చిన డేట్ జూలై ఫిఫ్టీన్త్ జూలై ఫిఫ్టీన్త్ పట్టాలు ఇచ్చినట్టుగా ఉంటే ఆగస్ట్ ఫిఫ్టీన్త్ వీళ్ళందో ధర్నా చేస్తారు దాని పేపర్ కటింగ్ ఇప్పుడు ఉంది ధర్నా చేసింది ఎక్కడ కదా ఎంఆర్ఓ ఆఫీస్ దగ్గర పేపర్ కటింగ్ ఉంది కదా అది ఇస్తారు బొట్టి అది ఇస్తారు సో ఇది ఒక ప్రూఫ్ ఇచ్చాము తర్వాత ఎమ్మెల్యే గారు లెటర్ ప్రూఫ్ ఇచ్చాము ఎమ్మెల్యే గారు లెటర్ క్లియర్గా చెప్పారు ఒక అసైన్మెంట్ కమిటీ మీకు అప్రూవ్ చేయాలంటే ఎలాంటి ల్యాండ్స్ అయినా కూడా ఫస్ట్ గ్రామ సభ జరగాలి ఎలాంటి గ్రామ సభ మా ఊళ్ళో జరగలేదు సెకండు తీర్మానం ఉండాలి అక్కడ సభలో ఇదిగో ఈ ల్యాండ్స్ ఉన్నాయి ఇది చేస్తున్నామని ఒక తీర్మానం పాస్ చేయాలి ఆ పాస్ చేసిన కాపీ లేదు అది పాస్ చేసిన కాపీ ఎమ్ఆర్ఓ ఎమ్మెల్యే గారి దగ్గరికి వెళ్ళాలి ఇది ప్రాసెస్ ఎమ్మెల్యే గారి దగ్గర ఎలాంటిది వెళ్ళలేదు ఈ ఎంఆర్ఓ గారు ఆ రోజు ఏమైతే ప్రిపేర్ చేస్తారో తీసుకుని వెళ్ళి ఎమ్మెల్యే గారి దగ్గర సంతంగా పెట్టమంటే ఆయన మీరు ఎలాంటి ప్రాసెస్ ఫాలో అవ్వకుండా వచ్చి సంతంగా పెట్టమని ఎట్లా పెడతాను ఇవి రిజెక్ట్ చేసి పడేసారు ఆ పట్టాలు కానీ ఈయన ఎంఆర్ఓ గారు నైట్ నైట్ పట్టాలు క్రియేట్ చేసి ఇచ్చేశారు ఆ నైట్ ఇచ్చిన కాపీ అని మన దగ్గర మీకు ఇస్తాం ఆ పట్టాలను పట్టుకొని వీళ్ళు ఏమంటున్నారు ఈ మా పట్టాలు అని అంటున్నారు బట్ ఇవే బుక్స్ మేము కోర్టులో ప్రొడ్యూస్ చేసినప్పుడు అప్పుడు అరౌండ్ వన్ థర్టీ వన్ ఫార్టీ పట్టాలు ఇచ్చారు మేము మా రైతుల ల్యాండ్లో ఉన్నంత వరకు మేము ప్రొడ్యూస్ చేసి బ్రూప్స్ని మా ల్యాండ్ ఐడీది వాళ్ళ సంబంధం లేదంటే హైకోర్టు ఇంటర్ ఫస్ట్ ఇమీడియట్గా సస్పెన్షన్ అప్ ఇచ్చింది ఫర్దర్గా ఈ బ్రూప్స్ అని ఇచ్చిన తర్వాత ఆగస్ట్ ఫిఫ్టీన్త్ ధర్నాది ప్లస్ ఎమ్మెల్యే గారు లెటరు ప్లస్ అసైన్మెంట్ కమిటీ ఎలాంటివి ఇచ్చిన తర్వాత నైట్ నైట్ పట్టాలు పోటీ చేశారని ఇచ్చిన తర్వాత అప్పుడు జేసీ గారు కూడా రివ్యూ చేశారు దీని గురించి జేసీ గారు లెటర్ కూడా ఉంది ఆయన కూడా హైకోర్టుకి ఇచ్చారు ఎలాంటిది జరగలేదని ఈ ప్రూఫ్స్ ప్రూఫ్స్గా తీసుకొని ఆ ముప్పై పట్టాలు క్యాన్సిల్ చేశారు రైతుల కొరాలి బట్ రిమైనింగ్ హండ్రెడ్ హండ్రెడ్ పట్టాలు ఉన్నాయి వంద పట్టాలు ఈ వంద పట్టాలు ఎస్ మేబీస్ గవర్నమెంట్ ల్యాండ్ మేము దాన్ని కాదన్నా గవర్నమెంట్ ల్యాండ్ అన్నప్పుడు ప్రతి ఒక్కరికి అధికారం ఉంటుంది ఓకే ఇది నాదో నీదో కాదని ఎవరి సొంతం కాదు అది ఉన్నప్పుడు ఎస్ గవర్నమెంట్ వచ్చేసి పేదలకు ఇవ్వాలని డిసైడ్ చేసింది ఎస్ మేమందరం సపోర్ట్ చేస్తాం దానికి ఎవరం కాదని చెప్పాం కానీ ఒక ప్రాసెస్ ప్రకారం ఫాలో అవ్వలేదు కాబట్టి అవి ఇన్వాలిడ్ పడ్డాలి కాబట్టి ఈ వా మేము ఈ అప్పుడు ఆగిపోయింది ఈ ఫిఫ్టీన్ ఇయర్స్ ఎలాంటి గొడవలు లేవు అప్పుడు ఆగిపోయింది ఎలాంటి గొడవలు లేదా ఎవరి పట్టి వాళ్ళు ఉన్నారు సో ఈ రీసెంట్గా త్రీ మంత్స్ నుంచి గొడవలు స్టార్ట్ చేసినప్పుడు ఆర్దేవ్ గారికి ఒక రిప్రజెంటే గారికి ఒక రిప్రజెంటేషన్ ఆర్డీఓ గారికి ఒక రిప్రజెంటేషన్ కలెక్టర్ గారు కూడా ఇచ్చారు కలెక్టర్ కరెక్ట్ స్పందనలు పెట్టారు సో ఏమనిచ్చారు గవర్నమెంట్ ల్యాండ్ అప్పుడు ఇచ్చే పట్టాలు ఇచ్చారని దౌర్జన్యంగా వచ్చేట్లా చేస్తున్నారు దీన్ని ఆపండి ఫస్ట్ అంటే ఎంఆర్ఓ గారు ఇమీడియట్గా గారు దాన్ని ఆపారు పరిశీలిస్తామని ఆపిన తర్వాత ఇల్లు గొడవలు స్టార్ట్ చేయడం మొదలుపెట్టారు ఎలా ఒక ఇరవై మంది వెళ్ళడం సో ఈ మొక్కలు వేసుకున్నారు ఈ మొక్కలు పీకేశారు పొలాల వాళ్ళ మొక్కలని పీకేశారు సో ఆమె ఎంత కష్టపడి ఆ డబ్బు ముప్పై ఐదు వేలు నాలుగు వేలు ఎట్లా వస్తాయని ఎవరి ఇస్తారండి నువ్వు దౌర్జన్యంగా పీకాల్సిన అవసరం ఉంది సపోజ్ ఇది గవర్నమెంట్ ల్యాండ్ అవ్వచ్చు నేను కాదన్నా ఎవరు పీకాలి మొక్కలు గవర్నమెంట్ ల్యాండ్లో నీకుంద రైటు నాకుంద రైటు లేదు కదా ఎవరికి రైటు గవర్నమెంట్కి ఉంద రైటు ఎస్ విఆర్ఓ గారు లేక ఎంఆర్ఓ గారు వాళ్ళ దగ్గరుండి వాళ్ళ మనుషులు పెట్టి వాళ్ళు వీఆర్ఓలు ఉన్నారు కదా పీకిస్తే ఎవరు అబ్జెక్షన్ లేదు వీళ్ళు ఎవరు పెట్టడానికి మీకు ఎలాంటి రైట్ లేదు కదా సో అది వీళ్ళ వీళ్ళ యొక్క బాధ తెలియజేస్తున్నారు వ్యక్తం చేస్తున్నారు గవర్నమెంట్ పీకి మేము మాట్లాడము ఎందుకంటే వాళ్ళ ల్యాండ్ అని వాళ్ళు ప్రూవ్ అయితే వాళ్ళు పీకేయచ్చు ఎస్ విఆర్ రైట్ టు గివ్ ద ల్యాండ్ బ్యాక్ టు దెన్ ఓకే అది ఇస్తాం కానీ అలా చేయలేదు కాబట్టి మేము వెళ్ళి వీళ్ళు వెంటనే వెళ్ళి మొక్కల మీద కంప్లైంట్ ఇచ్చారు ఎస్ఐ గారికి టూ టు త్రీ డేస్ ఫాలో అప్ చేశారు ఎంఆర్ఓ గారు డాక్యుమెంట్స్ ఇమ్మన్నారు వీళ్ళ ల్యాండ్ డాక్యుమెంట్స్ని ఎంఆర్ఓ గారికి ఇచ్చారు మళ్ళీ ఆర్డీఓ గారి దగ్గర ల్యాండ్ డాక్యుమెంట్స్ని ఇచ్చారు ఎస్ఐ గారు ఏమంటారు వీళ్ళు లెటర్ ఇస్తేనే అది వీళ్ళ ల్యాండ్ ఇది అని ఇస్తే నేను యాక్షన్ తీసుకుంటుంటారు వీళ్ళు ఈ ప్రోగ్రాం స్పందించాల వన్ మంత్ అయిపోయింది ఒకరిదే కాదు ఇవే కాదు ముగ్గురు చేశారు అది ఆయన ఇది ఈయన గెలఫోన్లో కూడా సో అలా పీకడం తప్పు ఫస్ట్ ఆ దాన్ని ఎలాంటి యాక్షన్ లేదు సరే అది జరిగిపోయింది మళ్ళా ఈ పటాలతో ఇలా చేస్తారు కాబట్టి మేమేమన్నామంటే ఆర్టీఓ గారి దగ్గరికి వెళ్ళినప్పుడు సార్ గవర్నమెంట్ ల్యాండ్ ఉంది మాకు అవసరం లేదు మేము ల్యాండ్ అడగట్లేదు మాకు అవసరం లేదు ఆ గవర్నమెంట్ ల్యాండ్ని మీరు సర్వే చేయండి ఐడెంటిఫై చేయండి దాంట్లో వాగుపరం పోకి ఎంత ఉందో డొంగపోరంబోకి ఎంత ఉందో సార్ అసలు ఏమీ లేదు అంతా ప్రాపర్ ల్యాండ్లో మీకు డీటెయిల్స్ తేల్చాలి కదా తేల్చండి వెనక రైతులు పొలాడున్నాయి పటాలు పట్టాలు ఉన్నాయి దారులు కావాలి ఇల్లు ముందుకు వచ్చి రోడ్డు రోడ్డు దగ్గర పొలం అయితే తీసుకోవచ్చు మీరు మేము కాదనట్లే కానీ ఈ దారులు డొంకులు వాగులు వదిలిపెట్టి సర్వే చేసి మిగిలిన పొలం తీసి ఊర్లో ఉన్న ఎందుకంటే ఈ బట్టాలు ఇన్వాలిడ్ అని కోర్టే క్యాన్సిల్ చేసింది దీనికి సంబంధించిన ప్రేపలు ప్రూఫ్స్ అని ఇచ్చినాం మేము అక్కడ సో ఆ బట్టాలు కరెక్ట్ కాదు కాబట్టి మాకు అందరూ సమానం మేము ఎస్సీలని లేక వేరే వాళ్ళని సపరేట్ చేయట్లేక్కడ అందరూ సమానం పొలం లేని ప్రతి ఒక్కరికి పొలం ఇవ్వాలి ఓకే అందువల్ల అది వంద ఎకరాలు ఉండి యాభై ఎకరాలున్ని రెండు వందల ఎకరాలు ఉన్నాయి వీ డోంట్ కేర్ అంతా తీసుకొచ్చి ఈ గ్రామ సభ పెట్టి అరువులు పేర్లు తీసుకొని వీళ్ళని కూడా ఎవరు చెప్పండి మేము వెళ్ళగా ఇవ్వదని చెప్పట్లేదు కాదు ఇప్పుడు ఎవరైతే పడ్డారో వాళ్ళ పేరు కూడా ఇవ్వండి తీసుకొని ఇలాంటి గొడవలు లేకుండా మీరు ప్రాపర్గా ఎంక్వైరీ చేసుకోండి దీంట్లో ఎలాంటి పొలిటికల్ ఇన్ఫ్లుయెన్స్ ఉండకూడదు ఎందుకంటే ఇక్కడ ప్రతి ఒక్కరూ ఊరి పేరు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ అందాలి ఇప్పుడు ఆర్డీ సభ పెట్టారు ఊరిలో గ్రామసభ గ్రామ సభ పెట్టినప్పుడు అందరి దగ్గర డాక్టర్ ఎస్సీలు ఎస్సీలు గొడవలు పడ్డారన్న గ్రామసభలో ఎస్సీలు ఎస్సీలు గొడవపడ్డారు వాళ్ళు వాళ్ళు గొడవపడ్డారు ఎంఆర్ఓ గారు బైక్ తీసుకుని అమ్మ ఈ గొడవ జరిగితే మేము గ్రామసభ కండక్ట్ చేయలేము అని ఆమె లేచిపోబోతుంటే అప్పుడు ఆర్డీఓ గారు ఒకసారి అడిగారు ఈ సర్వే జరిగిందని అడిగారు సర్వే జరిగిందని అడిగినప్పుడు పాపం ఈయన రత్నరాజు గారు ఈయన ఉన్నారు సర్వే ఎలాంటి సర్వే జరగలేదు సార్ ఎందుకంటే మాకు ఇన్ఫర్మేషన్ లేదు కాబట్టి అని చెప్పారు వెంటనే కొంతమంది ఆయన మీద దాడి చేశారు ఆర్డీఓ ప్రజెన్స్లో జరిగింది సో ఆర్డీఓ గారిని కలిసి మేము సార్ మీరు రిపోర్ట్ ఇవ్వండి ఏం జరిగింది అనేది ఇది కరెక్ట్ కాదు కదా దాడులు చేయడం అందరూ ఒకటి సమానమే కదా ఎవరు ఎవరికి వ్యతిరేకం కాదు కదా మీరు వచ్చారు పరిశీలిస్తున్నారో న్యాయం చేస్తాను అన్నారు కానీ దాడి చేయటమే తప్పు కదా మీ ప్రెజెన్స్ జరిగింది కదా రిపోర్ట్ ఇవ్వండి అని మీ ఆర్డీఓ గారు రిక్వెస్ట్ చేసి మూడు రోజులు ఏంటి ఇప్పటివరకు మాకు సమాధానం లేదు సో మీ ద్వారా మేము ఆర్డీఓ గారిని రిక్వెస్ట్ చేస్తున్నాం గ్యారంటీగా దానికి రిపోర్ట్ ఇవ్వాలైనా ఎందుకంటే ఆయన సంవత్సరం జరిగింది ఎవరి తప్పే చెప్పమండి మా తప్పే చెప్పండి ఎస్ మేము తీసుకుంటాం యాక్షన్ మేమందరం ఎస్ వేరే రెడ్డి టు ఫేస్ దట్ అది సో అదొకటి మాది డిమాండ్ ఇంకోటి పొలాలు అర్హులైన పంచాలి ఖాళీ పొలాలు ఇది మా డిమాండ్ అయిపోయిందా ఇంకొకటి లాస్ట్ పాయింట్ ఏంటంటే ఒక ఎనభై ఎనిమిది ఎకరాలు రెండు వేల తొమ్మిదిలో మేతపురం పోకని లేక మండబయలని అంటే ఒక గ్రామానికి చాలామందికి బర్రెలు ఉంటాయి మేకలు ఉంటాయి గొర్రెలు ఉంటాయి అందరం పొలాలు బయలు వేసుకున్నప్పుడు ఎక్కడ ఖాళీ స్థలం లేనప్పుడు ఎక్కడ పోతారండి పోలేదు కదా సో ఇది యాజ్ పర్ గవర్నమెంట్ రూలు ఒక ఖాళీ అంటే గవర్నమెంట్దే ల్యాండ్ అందు కాదు ఉంటుంది సో అప్పుడు ఏం చేశారంటే రెండు వేల తొమ్మిదిలో అది ఉండాలని చెప్పి కోర్టు ద్వారా ఆర్డర్ తీసుకొచ్చి రెవెన్యూ రికార్డ్స్ కూడా అప్డేట్ చేసి కరెక్ట్ చేసి పెట్టారు ఎయిటీ ఎయిట్ యాకర్స్ రోజు అది లేదు ఎలా లేదంటే వీళ్ళందరూ సాగు చేసుకుంటున్నారు వీళ్ళు సాగు చేసుకుంటున్నారు మొత్తం దౌర్జన్యంగా సాగు చేసుకుంటున్నారు కానీ అది కోర్టులో ఉంటుంది ఇప్పుడు అది వెకేట్ చేయకపోతే అసలు ఎక్కడ ఖాళీ ల్యాండ్ లేదు అసలు ఊర్లో అది అవసరం సో అది కూడా రిప్రజెంటేషన్ ఇచ్చున్నారు కానీ ఇప్పుడు వరకు ఎక్కడ ఎలాంటి యాక్షన్ లేదు లేదు దాని దగ్గర నుంచి సో అది కూడా మా ఒక డిమాండ్ అది కూడా చేసి అందరికీ సమానంగా చేయండి ఇప్పుడు ఎవరైతే దీన్ని ఆక్రమించుకొని స్వాధీనం చేసుకుని సాగు చేస్తున్నారో వీళ్ళందరూ కూడా అక్కడ పట్టాలు ఉన్నాయని మళ్ళీ అక్కడికి వస్తున్నారు ఇది ఇలాగే ఉంది మళ్ళీ అక్కడికి వస్తున్నారు ఏమండి భూమి ఉంది అందరికీ పంచాలి లేని వాళ్ళకి పంచాలి ఆల్రెడీ ఇక్కడ తీసుకున్నప్పుడు ఇక్కడ రాకూడదు కదా అలాగే ఇక్కడ తీసినప్పుడు ఇక్కడ రాకూడదు కదా ఆ న్యాయం చేయండి అది మా డిమాండ్ అందరికీ సమాన న్యాయం చేయండి ఊర్లో ప్రతి ఒక్కరూ ఊర్లో బతకాలి హ్యాపీగా ఉండాలి మేము ఎవరం కూడా మాకు ల్యాండ్ కావాలని చెప్పట్లేదు మా పొలాలకు పోవడానికి దారులు దొంగలు ఇబ్బంది లేకుండా చేయండి మాది కోర్టు ద్వారా ఆల్రెడీ అప్రూవ్డ్ అయిన ల్యాండ్స్ రికార్డ్స్ ఉన్న ల్యాండ్స్ రికార్డ్స్ లేకపోతే కోర్టు ఎలా అలాంటి క్యాన్సిలేషన్ ఇవ్వదు కదండి ఆ పట్టాలకి సో అదే సాక్ష్యం దానికి ఇది మా యొక్క బాధలు మీకు చెప్పారు సరిగ్గా రికార్డులు ప్రూఫ్లు ఉన్నాయి సార్ మాకు డాక్యుమెంట్లు అన్నీ కూడా సరైన డాక్యుమెంట్లు ఉన్నాయి వాటిని ఎంక్వైరీ చేసి ఆర్డీఓ గారు కానీ ఎంఆర్ఓ గారు కానీ ఎంక్వైరీ చేసి మా మా రికార్డును పరిశీలించి మా పొలాలను లేక రాకుండా మాకు ఇబ్బంది లేకుండా మిగిలిన దాన్ని ఎవరికైనా ఉంటే గడ్డపల్లి గ్రామంలో అరిహిన అరుగులైన ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఇవ్వడానికి మేమే అభ్యంతరం ఏం లేదండి మేము గురుకునేది అది మా పొలాలు దగ్గర రాకుండా మొన్న ఇల్లు ఎకరాకం ముప్పై వేలు ముప్పై ఐదు వేలు అయిందండి జామాలు ఇచ్చుకొని అర్థాంతరంగా నైట్ నైట్ పెరిగేశారు ఓన్ ఎంత బాధ ఆలోచితలే అదిప్పటి నుంచి మా జోలికి రాకుండా ఉండదే నేను बोलపోతున్నా మిగిలింది ఈ చెక్క చెకడాములో వాగులు ఉన్నాయ ఆయన్ని పరిశీలించి రాంపడలో రోడ్డు ఉంది అది వాట్ లేక ఈ పొలంలో మధ్యలో ఒక దారి పెట్టుకొని అటు తిరిగి పోతున్నాను ఆ రోడ్డుకు సంబంధించి అవన్నీ సర్వే చేసి వాళ్ళకి ఏదైనా వాళ్ళకి ఇస్తున్నా ఇబ్బంది లేదు అది మీకు సార్ పన్నప్పుడు మేము అప్పటి నుంచి సాగు చేసుకుంటున్నాం రెండు వేల తొమ్మిదిలో మాకు పట్టాలు ఇచ్చారని రెండు వేల పదకొండులో వచ్చారు మా చేలోకి అప్పుడు మా వారి స్టే తీసుకొచ్చారు మీరు ఎక్కడికి లేదు మీ భూమి మీరు కొన్నారు కాబట్టి మేము దాంట్లో ఇల్లు వేసుకున్నాం గేదెలను పెట్టుకుని ఉన్నాం కొన్ని కాకపోతే ఇటువల్ల మూడు సంవత్సరాల నుంచి మాకు హెల్త్ బాగోక ఆగిపోయాం మా వారికి చనిపోయి నెలలు అవుతుంది మేము ఇక పొలం పోయి చేయలేము లేని చెప్పి మేము జామా వేసాం అది పదహారు సంవత్సరాల నాడు ఎప్పుడో పట్టాలు ఇచ్చారని చెప్పి వచ్చి మళ్ళీ ఇప్పుడు వచ్చి మేము జామాలేసింది రెట్ రెడ్ వచ్చేసి పీకేసి అంత తేప రెవీనా వాళ్ళని తీసుకొచ్చి ఇది మా భూమి అని చెప్పి పది మంది వస్తంట్రీ మేము ఒక్కడ బాధంటీ మా పిల్లలకి ఈ పొలంలో సంగతి తెలియదు